బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, అలుపెరగని పోరాట యోధుడు, మన వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి శుభాకాంక్షలు తెలుపుతూ, వారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంపీపీగా, జడ్పీటీసీ కోఆర్డినేటర్గా, దేవస్థానం చైర్మన్గా, ఎమ్మెల్యేగా, విప్గా ఒక మన సిరిసిల్ల రాజన్న జిల్లాకి తలమానికంగా వండుకుంటూ మనకు సేవలు గొప్ప వ్యక్తి ఆ మన ఆది సీనన్న. ప్రభుత్వ పరంగా ఈరోజు ఏదైతే ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలను ఏది మనకు లభించినా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ, వేములవాడ కాన్స్టిట్యున్సీ తెచ్చిన అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయునికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను.
ప్రియతమ నాయకుడు సోదరుడు ఆది శ్రీనాథ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మనకందరికీ గత కొద్ది 20-25 సంవత్సరాల నుండి మనకందరికీ సుపరిచితుడే. వారు దేవస్థానం చైర్మన్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, మండల ప్రెసిడెంట్గా అన్ని కార్యక్రమాలు చేసుకొని ప్రజలకు నేను ఉన్నానని భరోసా తెలుపుతూ ఈరోజు మన జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా మన వేములవాడ శాసనసభ్యులు విప్పు దాదాపు మొన్న మనకు జిల్లా రేవంత్ రెడ్డి గారు వచ్చిన శుభ సందర్భంలో 760 కోట్లు తెచ్చిన ఘనత నిజంగా మన ఆదిశీనానికి దక్కుతుంది. వారు ఎనలేని ఈ జిల్లాకు సేవ చేస్తారు. అటు దేవస్థానానికి కానీ, రైతులకు కానీ, బడుగు బలైన వర్గాలకు కానీ నేనున్నా మీ సీనన్నానని చెప్పి తెలుస్తున్న ఆ సీనన్నకు నిండు నూరేళ్లు ఆశీర్వదిస్తూ, ఆశీస్సులిస్తూ, శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను.
బీసీల ముద్దుబిడ్డ, గౌరవ వేములవాడ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఆది సీనన్న గారి జన్మదినం సందర్భంగా సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.